Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 30వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నేను నిన్ను నిర్మించితిని, నేను నిన్ను మరచిపోజాలను. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు మరి ప్రభువారు ఎంతో అద్భుతకరంగా మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మనల్ని నిర్మించిన దేవుడు, మనల్ని సృష్టించిన దేవుడు, ఆయన అరచేతుల్లో మనల్ని చెక్కుకున్న దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలివి. మనం అనుకుంటాము ఏదో మనకు మనమే తల్లిదండ్రుల ద్వారా మరియు తల్లి గర్భంలో నిర్మించబడ్డాము అనుకుంటాం. కానీ మన యొక్క స్వరూపము ఏ రీతిగా ఉండాలి అనేది ఆయన ఆలోచన చేసి ఆయన అరచేతుల్లో మనల్ని చెక్కుకొని మనకి ఈ రూపాన్ని ఇచ్చాడండి దేవుడు. చాలామంది అనుకుంటారు, నేనెందుకు ఇంత నల్లగా పుట్టాను, నేనెందుకు ఇంత పొట్టిగా పుట్టాను, నేనెందుకు ఇంత అందవికారంగా పుట్టాను, కొంతమంది ఎంతో బాగుంటున్నారు కదా, నేనే ఎందుకు ఇలా పుట్టాను, నాకే ఎందుకు ఇలా అని అనుకుంటూ ఉంటారు. కానీ నీ రూపము అనేది నిన్ను బట్టి కాదు కానీ, నీ తల్లిదండ్రులను బట్టి కాదు కానీ, ఆయన చిత్తమై ఉన్నది నీవు ఆ రీతిగా నిర్మించబడాలి అనేది. మరి పుట్టుకతోనే గ్రుడ్డివాడైన మరి ఒక బిడ్డను నిమిత్తము మరి యేసుక్రీస్తు ప్రభువారు అంటారు. మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు, వీడు పుట్టుకతోనే గుడ్డివాడు అవడానికి వీడు కారణమా లేకపోతే వీడి తల్లిదండ్రుల కారణమా అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, ఎవరూ కాదు కానీ వీడి ద్వారా దేవుని నామం మహిమపరచబడడానికే ఈ యొక్క అంధత్వం అనేది వీడికి వచ్చింది అని చెప్తారు. కొన్నిసార్లు మన యొక్క మరి మన శరీరానికి ఉన్న తత్వం చేత కూడా దేవుని నామము కొన్నిసార్లు మహిమపరచబడాలి అనేది ఆయన ఉద్దేశము. నువ్వెంత పొట్టిగా ఉంటే ఏమైంది, నువ్వెంత నల్లగా ఉంటే ఏమైంది, ఎంత అందవికారంగా ఏమైంది, దేవుడు పై రూపాన్ని చూచే దేవుడు కాదు కదా, ఆయన హృదయాన్ని పరిశోధించే దేవుడు కదా. నిన్ను నిర్మించిన దేవుడు నువ్వు అందంగా ఉంటేనే పరలోక రాజ్యం ఇస్తాడా నీకు? కాదు కదా. ఆయన నీ హృదయం యొక్క గుణాన్ని పరిశోధించి పరిశీలించి నీకు ఆయన రాజ్యంలో చోటు ఇచ్చే దేవుడు. కాబట్టి నేనే ఎందుకు ఇలా ఉన్నానని మనం ఎప్పుడు అనుకోకూడదు. కొన్నిసార్లు వ్యర్థమైన ఆలోచనలు మనుషుల్ని మెప్పించడానికి, మనుషులు లేకపోతే ఏమనుకుంటారో అని మనం ఏం చేస్తాము అని అంటే మరి అందంగా ఉండడానికి ప్రయత్నిస్తాము. మనుషులు చూసినప్పుడు అబ్బాయి వీళ్ళు అంత బాగున్నారు అని అనుకోవాలి. దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు కదా. మన అంతరంగ స్వరూపము అందంగా ఉంటే, దేవునికి ఇష్టకరంగా ఉంటే, దేవుడు ఆశ్చర్యకరంగా మనల్ని ముందుకు నడిపిస్తాడు.
మనల్ని దేవుడు ఎంతో ఒక ఉన్నతమైన ప్రణాళిక చేత ఆలోచన కలిగి నిర్మించాడండి. అలా నిర్మించిన దేవుడు మన యొక్క స్వరూపము ఎలా ఉండాలో ఒక ఉద్దేశముతో నిన్ను నన్ను ఈ భూమి మీద పెట్టిన దేవుడు ఆయన నిన్ను మర్చిపోతాడా? ఆయన నిన్ను విడిచిపోతాడా? ఆయన నీ యొక్క ప్రార్థన ఆలకించకుండా ఉంటాడా? నీ సమస్యల్లో నువ్వు చిక్కుబడి కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు నాకెందుకులే అని పట్టించుకోకుండా ఉంటాడా? ఉండడు కదా. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను మర్చిపోడు. 9 నెలలు మోసిన తల్లే కొన్నిసార్లు మనం కొన్ని అవధేయకరమైన పనులు చేస్తే మనల్ని విడిచిపెట్టి చాలా బాధాకరమైన మాటలు మాట్లాడుతూ, నువ్వు నా కడుపుని ఎందుకు పుట్టావో, అసలు నిన్ను కండమే నాకు దరిద్రం, నువ్వు పుట్టినప్పటిగా నుంచి నా కుటుంబంలో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది, నీ జాతకమే బాగాలేదంటారు కొంతమంది జాతకాలు నమ్మేవారు. నిన్ను పుట్టినప్పుడుగా నుంచి నా అదృష్టమే బాగాలేదంటారు కొంతమంది. ఇలా ఏదో ఒక రకంగా బిడ్డలను వంక పెట్టి తిట్టే తల్లిదండ్రులు లేరండి. అలా తిట్టి మరలా దరి తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. మరి బిడ్డలను వదిలించుకుని తమ సుఖాన్ని చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ లోకానుసారమైన తల్లిదండ్రులు ఎలా ఉన్నా సరే పరమ తండ్రి నేను ఒక ఉన్నతమైన ప్రణాళిక చేత సృష్టించిన తండ్రి, నీ పక్షంగా ఆయన వ్యాజ్యమాడే తండ్రి, నిన్ను బట్టి అతిశయించే తండ్రి, నిన్ను మాత్రం నేను ఎన్నడూ మర్చిపోను, ఎందుకంటే నేను నిన్ను నిర్మించాను కదా అని చెబుతున్నాడు. మరి అటువంటి దేవుని వైపు మనం కనులెత్తి చూద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఉదయకాల సమయమందు ఎన్నో సూటి ప్రభు తండ్రి తేటగా ప్రభువా ఉన్నతమైన మాటలు మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. మమ్మల్ని బలపరిచే దేవుడు, నీ కృప, నీ సన్నిధి, నీ యొక్క ప్రభు తండ్రి అయా ప్రభు తండ్రి ఉన్నతమైన ఆశీర్వాదం చేత నడిపించే దేవా, మమ్మల్ని బలపరచండి అయా ప్రభు. ఈ దినమంతట్లో ప్రభా అయా మీ కృప చేత మీ కాపుదల మాకు ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.